నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈ వీడియో చూస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక చిన్న మాట. మీ అరచేతిని మీ గుండె దగ్గర పెట్టుకొని నేను చెప్పేటటువంటి మాట వినండి. రేపు గురువారం chandrababu naidu delhi వెడుతున్నారట. ఢిల్లీలో బీజేపీ పెద్దలతో భేటీ కాబోతున్నారట. పొత్తు అంశంలో క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయబోతున్నారట. బీజేపీతో పొత్తును ఫైనల్ చేసుకోబోతున్నారట. దానికి కొనసాగింపుగా ఢిల్లీలో చంద్రబాబు ఉండగా కానివ్వండి, లేదంటే ఢిల్లీ నుంచి చంద్రబాబు వచ్చిన తర్వాత కానివ్వండి, pawan kalyan కూడా వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందట. ఏమనిపిస్తోంది? అబ్బా, అంత జరుగుతోందా, గుండె చివుక్కుమనిపోయిందే అనే ఫీలింగ్ కలుగుతోందా? ఎస్, ఖచ్చితంగా. బీజేపీని వ్యతిరేకిస్తున్న వాళ్ళకి, బీజేపీతో పొత్తు వద్దంటే వద్దు అనుకునే వాళ్ళకి, బీజేపీతో పొత్తు వల్ల నష్టం తప్ప లాభం లేదని చెప్పేసి ఫీల్ అయ్యేటటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఆ ఫీలింగ్ కలగటం అనేది సహజం, నేను కాదన్ను. అయితే ఈ ఢిల్లీ పర్యటన అనే దాని మీద రెండు రకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పిందే కాదు, మరో రకమైనటువంటి వెర్షన్ కూడా వినిపిస్తోంది. ఆ రెండు నేను ఈ వీడియో వేదికగా చెప్పి అందుట్లో ఏది సరైంది ఏది కాదు అనేటటువంటి ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం, నాకు తెలిసిన అంశాలు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా దయచేసి స్కిప్ చేయకుండా ఆ రెండు వెర్షన్స్ వినే ప్రయత్నం మీరు కూడా చేయండి. అంతకన్నా ముందు అసలు ఈ వార్త మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి? బీజేపీతో పొత్తు కోసమే ఢిల్లీకి చంద్రబాబు వెడుతున్నారు అనుకుంటున్నారా? మరేదైనా కారణం ఉందనుకుంటున్నారా? బీజేపీతో పొత్తు లాభం అనుకుంటున్నారా, నష్టం అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అనేది మీ అభిప్రాయాన్ని ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఈ అంశాలన్నీ విని ఒక లైక్ కూడా కొట్టండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. గురువారం chandrababu naidu delhi వెడుతున్నారు అనేది మాత్రమే వార్త కాదు, ఇక్కడ ఇంకో వార్త కూడా ఉంది. అదేంటంటే ఢిల్లీ పర్యటన కన్నా ముందు మరొక్క దఫా పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నారట. సో ఇక్కడ చాలా అంశాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆయన ఢిల్లీ వెళ్ళటం మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యి పవన్ కళ్యాణ్తో మాట్లాడి పవన్ కళ్యాణ్తో చర్చించిన తర్వాత ఢిల్లీకి వెళ్తున్నారు అనేటటువంటి అంశం మీద ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే, పొత్తు కోసం కాక మరి దేనికోసం? బీజేపీతో పొత్తు ఫైనల్ చేసుకోవడానికో, లేదంటే ఆల్రెడీ ఇంటర్నల్గా టాక్స్ జరుగుతున్నట్లయితే ఫైనల్ కంక్లూజన్కి తెచ్చుకోవడం కోసమే చంద్రబాబు ఢిల్లీ పెడుతున్నట్టుగా ఇంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక దీన్ని మించినటువంటి కారణం ఇంకేం ఉంటుందని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు అయితే కుండబద్దలు కొడుతున్నారు. ఆల్రెడీ pawan kalyan బీజేపీతో పొత్తులో ఉన్నారు, ఇటు తెలుగుదేశం పార్టీతో పొత్తులో కూడా ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో భేటీ అయి మాట్లాడి ఢిల్లీ పెడుతున్నాడంటే ముగ్గురిని పొత్తులోకి తీసుకొచ్చేటువంటి అంశం కదా.
బీజేపీతో ఫైనల్ టాక్సే కదా, ఇంతకు మించి ఏముంటాయి, ఢిల్లీలో చంద్రబాబుకి ఇంతకు మించిన పనే ఉంటుంది అని చెప్పేసి అయితే కొంతమంది చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. పైగా chandrababu naidu ఢిల్లీలో ఉండగా కానివ్వండి, లేదంటే ఆయన వచ్చిన తర్వాత కానివ్వండి, pawan kalyan పెడతాడట. అంటే chandrababu naidu ఒక దఫా బీజేపీ నేతలతో పెద్దలతో మాట్లాడిన తర్వాత ఈసారి నెక్స్ట్ డే pawan kalyan వెళ్ళి అక్కడ వాడితో మాట్లాడి మొత్తానికి ఒక ఫైనల్ కంక్లూజన్కి అయితే వస్తారట. సో బీజేపీతోనే మాట్లాడతారు, బీజేపీతో పొత్తు తేల్చుకుంటారని చెప్పేసి ఎందుకంత ఘంటాపథంగా చెప్తున్నారంటే, నేను నిన్న ఒక వీడియో కూడా చేశాను, వచ్చే వారమే ఉమ్మడి లిస్ట్ అని చెప్పేసి. అంటే ఇప్పటికే ఈ రెండు పార్టీలు సీట్ల సర్దుబాటు మీద ఒక అవగాహనకు వచ్చిన నేపథ్యంలో ఇక నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఖచ్చితంగా మన లిస్టు విడుదల చేయాలి, అభ్యర్థుల పేర్లు విడుదల చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఒక్క వారమే గడువున్నటువంటి తరుణంలో ఇక అట్టే టైం కూడా లేదు కాబట్టి బీజేపీ వైఖరి ఏంటి, వస్తుందా రాదా, వస్తే సీట్లన్నీ ఇవ్వాలి, బీజేపీ రావటం వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అనేటువంటి అంశాలు, బీజేపీ మనసుల మాట ఏంటి, అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఏమైనా ఉన్నాయా, మరి ఇవన్నీ తేల్చుకోవాలి కదా. అట్టే టైం లేదు కాబట్టి గురువారం చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళి కొన్ని అంశాలు తేల్చుకొని ఆయన ఆంధ్రాకి వస్తారు. అవసరమైతే pawan kalyan వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆయనతో కూడా ఇంకొక దఫా భేటీ జరిపేసి ఫైనల్గా పొత్తు అనౌన్స్మెంట్ జరుగుతుంది. అంటే నెక్స్ట్ వీక్. ఆ తర్వాత సీట్ల అనౌన్స్మెంట్ జరుగుతుంది. అది ఒక లిస్టా, రెండు లిస్టులా, మూడు లిస్టులా అనేది సెకండరీ. సో సీట్ల అనౌన్స్మెంట్కు ముందు ఢిల్లీ వెడుతున్నారంటే పొత్తు మీద క్లారిటీ కోసం, ఫైనల్ కంక్లూజన్ కోసం, బీజేపీ వైఖరి తెలుసుకోవడం కోసం, బీజేపీ కోరికలు ఏమన్నా ఉంటే ఒకవేళ పొత్తు ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది వాళ్ళతో కూడా ఇంటర్నల్గా అనుకుంటే వాళ్ళ గొంతెమ్మ కోరికలా లేదంటే మామూలు కోరికలా అవి తీర్చడం కోసం మాత్రమే, వాళ్ళకు ఒక నివేదిక ఇవ్వటం కోసం మాత్రమే పెడుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇది పాయింట్ నెంబర్ 1, వెర్షన్ నెంబర్ 1 అన్నమాట. ఇక ఢిల్లీ ప్రయాణం అనగానే వస్తున్నటువంటి మరో వెర్షన్ ఏంటో తెలుసా? ఇక్కడ ఐప్యాక్ దొంగల గురించి కంప్లైంట్ చేసేందుకు ఈసీ కోసం. ఎస్, ఈరోజు వార్తాపత్రికలో ప్రధానంగా వచ్చినటువంటి అంశం మీరు చూసే ఉన్నారు. ఐప్యాక్కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఎన్నికల కమిషన్ కార్యాలయంలోకి ఉద్యోగులుగా చేరి అక్కడ చాలా జాగ్రత్తగా నమ్మకస్తులుగా నటించి వాళ్ళలో నమ్మకం కలిగించి ఆ యొక్క ఎన్నికల సంఘం అధికారులతో సాన్నిహిత్యం పెంచుకుని ఆ లాగిన్లు కూడా తీసుకుని ఆ యొక్క వెబ్సైట్లోకి చొరబడి ఆ డేటా మొత్తం చోరీ చేసేశారు. అనేక మ్యాజిక్కులు చేశారు, అనేక జిమ్మిక్కులు చేశారు, అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారని చెప్పేసి పెద్ద ఎత్తున కథనాలు వచ్చిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్లో కూడా దొంగలు జరపడ్డారని చెప్పేసి ఒక పెద్ద అంశం తెర మీదకి వచ్చిన నేపథ్యంలో దీని గురించి కంప్లైంట్ చేయడం కోసం, దీని గురించి ఆరా తీయటం కోసం, దీని గురించి చర్యలు తీసుకోమని కోరటం కోసమే chandrababu naidu ఢిల్లీకి వెళుతున్నాడు తప్ప మరో అంశం కానే కాదు అని చెప్పేసి అయితే ఇంకొక వెర్షన్ కూడా వినిపిస్తుంది.
సో మొదటి వెర్షన్ pawan kalyanతో భేటీ అయ్యి ఆయనతో మాట్లాడి ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి పొత్తును కన్ఫర్మ్ చేసుకోవడం, ఫైనల్ చేసుకోవడం అనేది ఒక వెర్షన్ అయితే, లేదు లేదు ఇవేమీ లేదు, ఆయన ఢిల్లీకి వెళ్ళేది ఈసీ కంప్లైంట్ చేయడం కోసం మాత్రమే, ఈ ఐప్యాక్ దొంగల్ని పట్టించడం కోసం మాత్రమే, దాని మీద పెద్ద ఎత్తున కంప్లైంట్లు ఇవ్వడం కోసం మాత్రమే అని చెప్పేసి అయితే ఇంకొక వెర్షన్ వినిపిస్తుంది. సో ఇందుట్లో ఏది నమ్మకానికి దగ్గరగా ఉంది, ఏది లేదు అనే అంశం ఇప్పుడు నేను ఫైనల్గా నా అభిప్రాయం చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు చెప్పండి. నా అభిప్రాయంతో మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు, సో అది వేరే విషయం. నా అభిప్రాయం ఏంటంటే మొదటి వెర్షన్ దగ్గరగా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు దగ్గరగా ఉందంటే వచ్చే వారమే ఉమ్మడి లిస్ట్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. పొత్తు దాదాపుగా ఖరారైపోయింది. ఏది జనసేనతో ఆల్రెడీ ట్రావెల్ జరుగుతోంది, బీజేపీతో కూడా ఇంటర్నల్ టాక్స్ జరిగిపోయి పొత్తు దాదాపుగా ఖరారైపోయింది. ఇక సీట్ల పంపకాల దగ్గరే చిక్కుముడంతా ఉందని చెప్పేసి ఒక పక్క ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సడన్గా చంద్రబాబు ఢిల్లీకి వెడుతున్నాడంటే దాని అర్థం బీజేపీని తీసుకురావడం కోసం, బీజేపీ సీట్ల చర్చల కోసం, బీజేపీ కోరికలు ఏమన్నా ఉంటే వాటిని తీర్చడం కోసం, సందేహాలు ఉంటే తీర్చడం కోసం, బీజేపీ ఏం చెప్తుందో వినటం కోసం అనేటువంటి అంశం తప్ప మరో అంశానికి ఆస్కారం లేదేమో అనిపిస్తుంది. సో ఇంత పీక్ టైంలో, ఇటు సీట్ల మీద ఎంత కుస్తీ పడుతున్న టైంలో, కసరత్తు జరుగుతున్న టైంలో కేవలం ఈసీ కంప్లైంట్ చేయడం కోసం chandrababu naidu పని కట్టుకుని ఢిల్లీకి పడతారంటే ఏమో దానికి లాజిక్ అందట్లేదు. కానీ మొదట దానికి బీజేపీతో పొత్తు చర్చ అనే అంశం కోసం ఢిల్లీకి వెడుతున్నాడంటే మాత్రం కొంత లాజిక్ దగ్గరగా ఉంది, నమ్మటానికి దగ్గరగా ఉంది. కాబట్టి నా అభిప్రాయం అయితే మొదటి కారణానికే నేను ఆమోదముద్ర వేస్తున్నాను, ఓటు వేస్తున్నాను. కాబట్టి మనకు నచ్చినా నచ్చకపోయినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దాదాపు పొత్తులోకి బీజేపీ రావటం ఖాయమనేటువంటి అంశమైతే ఈ రకంగా ఈ కోణంలో కన్ఫర్మ్ అని తెలుస్తోంది. ఇక సీట్ల పంచాయతీ ముందు ముందు మిగిలి ఉంది కాబట్టి ఏం జరుగుతుందో ముందుగానే సీట్ల పంచాయతీలో ఏం జరుగుతుందో ముందుగా మనం చెప్పలేం కాబట్టి దానికోసం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. సో మొత్తానికి ఢిల్లీ ప్రయాణం యొక్క ఆంతర్యం ఇదే కావచ్చు. మరి నేను చెప్పాను నా వెర్షన్, నేను చెప్పాను జరుగుతున్న ప్రచారం, మరి మీరేమనుకుంటున్నారు? మీ వెర్షన్ ఏంటి? మీ అభిప్రాయం ఏంటి? నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.